గుంటూరు CSI చర్చి నందు గ్లోరియస్ పాస్టర్స్ సమూహం వారి ఆధ్వర్యంలో మెగా యూత్ సెమీ క్రిస్మస్ ఆరాధన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా GPS ఫౌండర్ ఇమాన్యుయల్ మీడియాతో మాట్లాడారు. గ్లోరియస్ పాస్టర్స్ ఏర్పాటు చేసిన మెగా యూత్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ వేడుకలకు వచ్చిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేరువేరు ప్రాంతాల నుంచి, వేరువేరు జిల్లాల నుంచి వచ్చి అద్భుతమైన వాక్య క్రిస్టమస్ సందేశాన్ని అందించిన పాస్టర్ డానియల్ కీర్తన దంపతులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత కాలమంతా కూడా కాపాడినందుకు ఆ దేవుడికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ వేడుకల్ని ఘనంగా జరుపుకునే విధంగా చేసినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో Glorious founder Daniel, Glorious president Wilson Yama, founding committee Vinay, pastor Prem Kumar మరియు గ్లోరియస్ పాస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
దేవుని సంకల్పం లేనిది మనం ఎవరు ఇక్కడ రాము. ఆ సంకల్పంలో మనం అందరం ఉన్నాం కనుకనే ఇక్కడ మనం చేరి వచ్చున్నాం. ఒకసారి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. సిస్టర్ గారు
దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మా బెడ్రూమ్ లో, కిచెన్ లో, క్లాజెట్ లో, ప్యాంట్రీలో, లివింగ్ రూమ్ లో, డైనింగ్ టేబుల్ దగ్గర మొత్తం వెతికి మరి వాడికి కనిపించక నా దగ్గరకు వచ్చి
టీచర్స్ ద్వారా అందరూ తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి
రాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల ఏలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. ఇది శుభోదయ దినం, మేరీ పుణ్యదినం, రాజు వెలసెను పశువుల పాకలో.
గ్లోరియస్ పాస్టర్ సమూహముగా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. GPS ను ముందుకు తీసుకువెళ్ళడానికి గొప్ప ఆరాధన జరిగించి.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఘననామములో గ్లోరియస్ పాస్టర్ సమూహం తరపున ప్రత్యేకించి ఈ యొక్క యూత్ మెగా క్రిస్మస్ సెలబ్రేషన్ ఈ ప్రాంగణంలో జరపడానికి ప్రభు ఎంతగానో సహకరించారు. విభిన్న ప్రాంతాల్లో, విభిన్న మండలాల నుండి, అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ నుండి అనేక మంది యవన బిడ్డలు రావటం అనేది జరిగింది. అంత మాత్రమే కాదు, వారితో పాటు దైవజనులు రావటం, అద్భుతమైనటువంటి వాక్య ఆ వాక్య సందేశాన్ని అందజేసినటువంటి డానియల్ గారు, అలాగనే కీర్తన దంపతులు, వారితో పాటు విచ్చేసినటువంటి బృందం నర్సాపూర్ నుండి వర్షిప్ లీడర్స్, కువైట్ నుండి విచ్చేసినటువంటి అతిథులు, వారందరికీ కూడా ప్రత్యేకించి గుంటూరులో ఉన్నటువంటి యూత్
వీక్షిస్తున్న మీకు అందరికీ వందనాలు. దేవుడు ఈ 2020-24 సంవత్సరంలో గ్లోరియస్ పాస్టర్స్ సమూహం ఆధ్వర్యంలో CSI కాంపౌండ్లో ఈరోజు గొప్ప మెగా యూత్ క్రిస్మస్ జరుపుకోవడానికి దేవుడు గొప్ప కృపను అనుగ్రహించాడు. సో దేవుడు ఈ యొక్క దినమందు మేము అనుకుని రీతిలో దేవుడు గొప్ప ఒక యువతరాన్ని మా మధ్యలోకి పంపించి ఆ యువతరానికి క్రీస్తు యొక్క శుభ సందేశాన్ని అందించడంలో ఆయన సేవకులైనటువంటి డానియల్ గారు, కీర్తన గారు, అదేవిధంగా వారి ఆరాధన నడిపించినటువంటి వారు వీళ్ళందరూ ఎంతగానో దేవుని యొక్క ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళగలిగాం. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి మా GPS team అన్ని టీంలకు అన్ని.
ప్రియులారా, ప్రభునామున మీకు అందరికీ నా శుభములు తెలియజేస్తున్నా. ఈ యొక్క గ్లోరియస్ పాస్టర్ సమూహం తరపున ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క యూత్ క్రిస్మస్కు దేవుడు మంచి స్పందన ఇచ్చాడు. అనేక మంది వచ్చారు. మరి దేవుని యొక్క కార్యక్రమాన్ని జయప్రదంగా జరిగించారు. అలాగనే వాక్య సందేశం అందించిన డానియల్ గారు, కీర్తన గారు, అలాగే మరి వర్షిప్ అందించినటువంటి కువైట్ నుండి వచ్చినటువంటి సహోదరులు, అలాగే ఇంకో వేరే దేశం నుండి వచ్చినటువంటి సహోదరి సహోదరులు, మరి ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి కమిటీలందరికీ కూడా మరి ప్రభునామన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మన జీపీఎస్ను ముందుకు తీసుకుని వెళ్ళాలని, మరి GPS కొరకు మీరందరూ కూడా ప్రార్థించాలని, ఇంకా అనేకమైన కార్యక్రమాలు GPS ద్వారా జరిగించటానికి మరి జరిపించటానికి మీరందరూ కూడా ముందుకు రావాలని ప్రభుపక్షంగా మరి కుటుంబంలో మరి GPS కుటుంబంలో ఉన్నటువంటి సేవకులందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి అనేకమైనటువంటి మేలులతో నింపి రానున్న కార్యక్రమాల్లో, రానున్న దినాల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి దేవుడు కృప చూపించారు.